Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda T V for more updates. Bell button pi click చేయండి.
భర్తల విజయం వెనుక భార్యలు తప్పనిసరిగా ఉంటారు. ఇది చరిత్ర చెప్పిన నిజం. ప్రతి మగవాని విజయం వెనుక ఆడది ఖచ్చితంగా ఉంటుంది. అలా చూసుకుంటే ఏపీలో దిగ్గజ నేతల విజయం కోరుతూ వారి సతీమణులు రంగంలోకి దిగుతున్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి విజయాన్ని ఆకాంక్షిస్తూ ఆయన సతీమణి వైఎస్ భారతీరెడ్డి పులివెందులలో మకాం వేస్తున్నారు. ఆమె పులివెందులలో జగన్ విజయం కోరుతూ ప్రచారం చేశారు. పులివెందులలో ఆమె ఉంటూ ఎన్నికల పర్వం పూర్తయ్యేంత వరకు జనంలోనే ఉండనున్నారు. ఇక మాజీ సీఎం తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి కూడా భర్త విజయం కోసం కంకణం కట్టుకున్నారు. ఆమె చంద్రబాబు తరపున కుప్పంలో నామినేషన్ పత్రాలను దాఖలు చేయనున్నారు. ఆ విధంగా ప్రచార పర్వంలోకి ఆమె అడుగుపెడుతున్నారు. ఆమె కూడా ఎన్నికలు పూర్తయ్యేంత వరకు కుప్పంలోనే ఉండనున్నారు. ఇక తెలుగుదేశం యువనేత నారా లోకేష్ మంగళగిరిలో పోటీ చేస్తున్నారు. ఆయన విజయం కోసం సతీమణి Nara Brahmani మంగళగిరిలో ప్రకటించబోతున్నారు. ఆమె కూడా ఎన్నికల ప్రచారం చేస్తారు. అదేవిధంగా భర్త విజయం కోసం జనంలోనే ఉంటూ టీడీపీకి అంతా అనుకూలమయ్యేలా చూస్తారు అని అంటున్నారు. అదేవిధంగా హిందూపురం నుంచి పోటీ చేస్తున్న సినీ నటుడు నందమూరి బాలకృష్ణ విజయం కోసం ఆయన సతీమణి వసుంధర కూడా హిందూపురంలో అడుగుపెట్టేశారు. ఆమె భర్త వెంటనే ఉంటూ ఆయన గెలుపు కోసం కృషి చేస్తున్నారు. ఆ విధంగా చూసుకుంటే గనక ముఖ్యనేతల సతీమణులు నడుం బిగించారు అన్నమాట. భర్త భారీ విజయం నమోదు చేయాలని ఎవరికి వారుగా తాపత్రయపడుతున్నారు. ఈసారి ఎన్నికలు కూడా ఓవర్ హీటుతో సాగుతున్నాయి. చావో రేవో అన్నట్టుగా టీడీపీ, వైసీపీ ఈ ఎన్నికలను తీసుకున్నాయి. దాంతో ఈసారి ఎన్నికలలో చెమటోడుస్తున్న ముఖ్యనేతలకు అండగా ఉంటూ వారి నియోజకవర్గాలను అంటిపెట్టుకుని ఉంటూ తాము కూడా సిద్ధమంటున్నారు సతులు. దీంతో ఈసారి ఈ విషయం ఒక ప్రత్యేకతగా కనిపిస్తోంది.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం. మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.